అందరికీ నమస్కారం సంధ్యా డివోషనల్ మోటివేషనల్ ఛానల్కి శుభోదయం సెప్టెంబర్ మూడవ తేదీన ఏకాదశి విష్ణుమూర్తికి ఈ విధంగా మీరు పూజించడం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది ఈ నెల సెప్టెంబర్ మూడవ తేదీన బుధవారం నాడు ఏకాదశి వచ్చింది భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పరివర్తనే ఏకాదశి అని అంటారు ఏకాదశి అని అంటారు ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది ఎందుకంటే ఏకాదశి రోజునే యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరిగి విష్ణుమూర్తి పరివర్తనం చెందుతాడు కాబట్టి ఈ ఏకాదశిని పరివర్తని ఏకాదశి అని పిలుస్తారు ఇంతటి శక్తివంతమైన ఏకాదశి నాడు ఎవరైతే విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి పూర్వం ఎంతోమంది భక్తులు ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి అష్ట ఐశ్వర్యాలను పొందారంట కాబట్టి ఏకాదశి పూజా విధానం పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి సెప్టెంబర్ మూడవ తేదీన ఏకాదశి నాడు విష్ణుమూర్తి సులభంగా ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఈ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి అలాగే లక్ష్మీదేవి పూజించిన వాక్యం అంతలేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు కాబట్టి ఏకాదశి రోజున ఆడవారు తెల్లవారుజాముని నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలసానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఇంటి ముందు గుమ్మం ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి విశేషంగా ఈ పరివర్తన ఏకాదశి నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వ గంధంతో స్వస్తి గుర్తును అలాగే ఓం గుర్తును వేసుకోండి మీ ఇంటికున్న దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది విష్ణుమూర్తిని పూజించే భక్తులు ఒక రోజు ముందుగానే తులసి తలాలను సిద్ధం చేసుకోండి ఏకాదశి రోజున తులసి తలాలతో విష్ణుమూర్తిని పూజిస్తే మీ పూజకు వెయ్యి రెట్ల పుణ్య ఫలితం దక్కుతుంది అయితే ఏకాదశి రోజున మాత్రం తులసి ఆకులను కొయ్యకూడదు కాబట్టి ఒకరోజు ముందుగానే తులసి దళాలను సిద్ధం చేసుకోండి మే పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకోండి గంధం రాసి బొట్లు పెట్టి పసుపురం పుష్పాలతో స్వామివారిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా అలంకరి ంచుకోవాలి ఇక వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తప్పనిసరిగా తులసిమాలను సమర్పించాలి లేదా స్వామివారి ముందు కొన్ని తులసి దళాలను పెట్టుకొని దీపారాధన చేసుకోవచ్చు ఏకాదశి రోజు రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది కాబట్టి బియ్య పిండితో రెండు పిండి దీపాలు తయారు చేసుకొని ఆవునెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి పిండి దీపాలు చేయలేని వారు ఇత్తడి కొందులో దీపారాధన చేసుకోవచ్చు ఇక పూజల్లో నైవేద్యంగా పెళ్లం పానకం లేదా అరకే పండ్లను తప్పనిసరిగా నివేదించాలి ఇక ఏకాదశి నాడు తప్పనిసరిగా విష్ణు సహస్రనామాలు పారాయణం చేయండి ఎందుకంటే ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే కోటి రెట్ల ఎక్కువగా పుణ్య ఫలితం దక్కుతుంది అని వేద పండితులు సూచిస్తున్నారు అలాగే ఓం నమో భగవతి వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి విశేషంగా ఏకాదశి నాడు తులసి మొక్కను అలాగే రావి చెట్టును తప్పనిసరిగా పూజించాలి తులసి కోటలు లక్ష్మీదేవి నివసిస్తుంది రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి ఆర్థిక సమస్యలు అప్పుల సమస్యలు ఇబ్బంది పడేవారు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కను పసుపు కుంకుమలు అలాగే పుష్పాలు సమర్పించి తులసి చెట్టు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది లక్ష్మీ అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది ఇక విష్ణుమూర్తి కొలువైన రావి చెట్టును ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు మొదట్లో నీళ్ళు పోస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి ఈ ఏకాదశి రోజున సూర్యోదయం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి నీటిని సమర్పిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది అలాగే ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడతారు పసుపు అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం కాబట్టి ఏకాదశి నాడు పసుపు అలాగే చందనాన్ని కలిపి బొట్టు బొట్టులా ధరిస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది ఇక ఏకాదశి వ్రత కథను చదివినా లేదా విన్నా సరే విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా కలుగుతుంది అలాగే ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ విష్ణు దేవాలయాలకు వెళ్ళి ధ్వజస్తంభానికి మూడు ప్రదక్షిణాలు చేసి ఒక చిన్న నెయ్యి దీపం వెలిగిస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి ఈ ఏకాదశి రోజున సాయంత్రం శుచిగా స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అలాగే మీ ఇంటి ముందు ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది మీ ఇంటిపై లక్ష్మీనారాయణ ఆశీర్వాదం వెళ్ళవేళలా ఉంటుంది ముఖ్యంగా ఈ పరివర్తన ఏకాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉపవాసం ఉండండి ఎందుకంటే ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి ఈరోజు ఉపవాసం ఉంటే మన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం కలుగుతుంది అలాగే మీ ఇంటికి సుఖ సంతోషాలు చేకూరుతాయి ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే వాజపేయి సోమ యాగంతో సమానమని అలాగే వెయ్యి అశ్వమీద యజ్ఞాలకు చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందని వేద పండితులు వివరిస్తున్నారు కాబట్టి ఇంతటి విశిష్టమైన పరివర్తన ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉపవాసం ఉండండి ఏకాదశి ఉపవాసం విడిచే ముందు తులసి తీర్థం తీసుకోవడం శుభకరం ఈ పనులు ఆటంకాలు ఏర్పడుతుంటే ఈ పరివర్తన ఏకాదశి నాడు తప్పనిసరిగా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని తులసిమాలను సమర్పించి ఇక మీ జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకుంటాయి అలాగే ఏకాదశి రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి ఆవుకు అరటిపళ్ళు బెల్లం లేదా పచ్చిగడ్డిని ఆహారంగా తినిపిస్తే పెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది విపరీతమైన ధనాన్ని సంపాదించాలి అంటే ఏకాదశి నాడు ఒక రావి ఆకుపై పసుపుతో శ్రీ విష్ణు అని రాసి ఆ రావి ఆకుని పూజగదిలో పెట్టి పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం అదృష్టం కలిసి వస్తుంది ఏకాదశి నాడు చేసే దానాలకు రెట్టింపు పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది కాబట్టి ఏకాదశి రోజున పేదలకు ఆహారం చేసి కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందండి మన పురాణాల ప్రకారం ఏకాదశి రోజున అన్నం తినకూడదని ఒకవేళ తింటే మహా పాపంగా పరిగణించబడుతుంది వేద పండితులు చూసిస్తున్నారు ఎందుకంటే ఏకాదశి రోజున సకల పాపాలన్నీ వడ్ల ధాన్యాలలో నివసిస్తాయంట కాబట్టి వాటిని తింటే ఆ పాపం మన శరీరంలో చేరుతుందని పండితులు చెబుతున్నారు అలాగే ఏకాదశి రోజున ఉల్లిపాయలు వెల్లుల్లి అలాగే తినకూడదు అలాగే ఏకాదశి రోజున గొడవలకు దూరంగా ఉండాలి ఎవరిని కించపరచకూడదు అదేవిధంగా నలుపు రంగు వస్త్రాలను మాత్రం ఏకాదశి రోజు ధరించకూడదు విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు